అమ్మాయి.
ఓయ్.
అమ్మమ్మ.
అమ్మమ్మ పైనవా? మామ ఏమన్నాడు?
మమ్మ.
మామ, బాజీ, అమ్మమ్మ, తాత,
బాజీ, అమ్మమ్మ, తాత,
అమ్మమ్మ,
అమ్మమ్మ,
అక్క,
అక్క, మామ,
అక్క, మామ, బాబాయ్, బాపు,
బాబాయ్, బాబు,
అమ్మ,
మా,
నాన్న,
నాన్న,
డాడీ,
అమ్మ,
daddy.
Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటిదక్క మొన్నేమో పెద్ద బ్రిడ్జే చూపెట్టింది, ఇవాళ ఒక చిన్న బ్రిడ్జి కాలువలు చూపెడుతుంది అని అనుకుంటారా? నేనైతే పత్తి తీయడానికి మా చేనుకి వెళ్తా ఉన్నా. ఇది ఇవి మా తోట సైడ్ చేనుల సైడ్ ఉన్న కాలువలు అన్నట్టు. అది మీకు చూపెడదామనిపించింది. వ్యూ కొంచెం బాగుంది కదా, ఇంకా వా వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది. మీకు చూపెడదామన్నట్టుగా చిన్నగా వీడియో తీసిన, ఎట్లుందనేది అయితే కామెంట్ పెట్టుండి. వర్షాకాలం కొంచెం మనం కేర్ఫుల్గా కూడా ఉండాలి ఈ బ్రిడ్జి మీద నుండి నడవాలంటే నాలాంటి వాళ్ళు. ఎందుకంటే ఆ నీళ్ళని చూస్తే నాకు కళ్ళు తిరుగుతాయి. అది మళ్ళీ బ్రిడ్జి మీద నుండి ఇట్లా నిలబడి కిందికి చూస్తే బ్రిడ్జి కదిలినట్టు అనిపిస్తుంది నాకు. అట్లా ఎవరికైనా అనిపించిందా? కామెంట్ పెట్టుర్రి. పత్తి తీయడానికైతే పోతానని చెప్పిన కదా, టైము దాదాపుగా పది దాటుతూ ఉన్నది. కొంచెం కన్నిగాన్ని ఊరకిచ్చి సతాయిచ్చి అవన్నీ చేసి వచ్చే వరకు అయితే కొంచెం లేటే అవుతుంది. ఇక ఇంటి పనికి కూలి ఉంటుందా అన్నట్టు మెల్లమెల్లగా చేసుకుంటా చేసుకోవాలి. ఇవన్నీ పొలాలు, మా తోవ తోవ అంటారు కదా, తోవ దగ్గర నుండి మీకు అదంతా చూపించేది ప్రాజెక్ట్ అన్నట్టు. వీడియో ఎందుకు ఇంత డిస్టర్బెన్స్గా ఉంది అంటే, షేక్ అవుతుంది అంటే నేను నడుస్తాను కదా, నడుచుకుంటూ వీడియో తీస్తే అట్లనే షేక్ అవుతుంది. ఇక చిన్న చిన్నగా అయితే మీకు చూపెడదామని తీసిన. మన వీడియో ఇంతకుముందు వీడియో పెట్టిన కదా, అది మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినామని, అది ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి ప్లీజ్, చూసి ఒక లైక్ ఇయ్యుర్రి. మరి వీడియో ఆన్ అయ్యి గిన్ని ఇంతసేపు అయింది, దాదాపుగా రెండు నిమిషాలు అవుతుంది. మరి ఒక్క ఒక్కరన్నా లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేసి వీడియో చూస్తే ఏమవుతుందని చెప్పుర్రి. ఇంకా చేను దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది కనబడేది మనదే, ఇటు ఇటు సైడ్ రైట్ సైడ్ కనబడేది. ఇక చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొన్ని కొంచెం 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 తీసుకుంటా ఉన్నా. ఇక మన చేను కాబట్టి మెల్లమెల్లగా తీసుకోవాలి, తప్పులేదు. ఇంకా కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది పని, కానీ మెల్లమెల్లగా చేసుకోవాలి. ఇక మా కన్నిగాడు కూడా స్కూల్కి పోయే అంత అయితే ఏం బాధ ఉండదు. ఇది మెసేజ్ లేందో నేను వాయిస్ ఓవర్ ఇద్దామంటే చాలు ఊకే ట్రింగ్ ట్రింగ్ అనుకుంటూ వస్తాయి. ఇగో ఇది మనదే, వచ్చేసినాం. ఇటు కనబడేదంతా ఎదురుంగది నిన్న తీసిన కదా, ఇంకా అటు సైడ్ ఉంది, అది ఇయ్యాల తీయాలి ఇక.
వచ్చేసిన చేనులకైతే. అసలు ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, మూతికి ఎండ కొట్టి అంత ఫేస్ అంతా ఎట్లా పెట్టినా చూడుర్రి, కొమ్మలు అవన్నీ తలుగుతున్నాయి. అందుకే ఫేస్ కొంచెం అట్లా చూడడానికి ఇబ్బందికరంగా అనిపిస్తుంది కదా మీకు. ఏం చేద్దాం చూడుర్రి మరి. ఇక స్టార్ట్ అయిపోదాం. రెడీ, యూనిఫామ్ వేసుకోవాలి కదా, స్కూ స్కూల్ డ్రెస్ వేసుకున్నట్టుగా ఈ డ్రెస్ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే అంగి వేసుకోవాలి. ఇది మా ఆయన అంగి. నాకెందుకో ఇట్లా అంగి అంటే షర్ట్స్ వేసుకున్నాడు అంటే బాగా ఇష్టము, వేసుకోవాలనిపిస్తుంది. కానీ మన పల్లెటూర్లలో డ్రెస్సులు వేసుకుంటేనే ముగ్గురు పిల్లలు పుట్టిర్రు, నీకు డ్రెస్సులు ఎందుకు వేసుకుంటావు అని గొనుగుతారు. ఇంకా మనం అంగీలు వేసుకుంటే నన్ను ఉంచనే ఉంచరు ఇక. అదేంటిదో మరి డ్రెస్ వేసుకోవద్దా చెప్పుర్రి, పిల్ల తల్లి అయినంత మాత్రాన ఊకే చీరలు కట్టుకోవాలనా ఏంది మరి? నీకు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు పుట్టిర్రు, నువ్వెందుకు డ్రెస్సులు వేసుకుంటావు అన్నట్టుగా చూస్తారు డ్రెస్సులు వేసుకుంటే. ఏందో ఈ ప్రపంచం, ఈ జనం, అందరి జనాలు కాదు, మా ఊరి జనాలు కాదు, వాళ్ళ ముందు ఎట్లున్నా బాధే, రెడీ అయినా బాధే, రెడీ కాకున్నా బాధే. రెడీ కాకుంటేనేమో ఈమె ఎటు పోతుంది పెద్ద పని చేసినట్టు, రెడీ కూడా కాదు అంటారు. అదే రెడీ అయి ఉంటే ఈమెకి ఏం పని, ఏమన్నా పనా పాట, రెడీ అయ్యకుండా సోకులు పడుకుంటుంటుంది అని అట్లా అంటారు. మనం ఎట్లున్నా ఓర్వలేని గుణం వాళ్ళకుండనే ఉంటుంది. కానీ మనం అలాంటివి పట్టించుకోవద్దు. ఇక్కడ మనకు కందికాయలు ఎదురుగా కనబడ్డాక పానం ఆగుతుందా? ఒక రెండు తింటా ఉన్నా, అసలు పని పనికి వచ్చిందా నేను తినడానికి వచ్చిందా, ఏందో తింటాందిగా అని అనుకుంటారు కదా మీరు. ఈ వీడియో మా ఆయన చూస్తే కూడా ఇది తిన్నదా, అసలు పని చేసిందా, కందికాయలు తినుకుంటున్నదా అంటాడు కావచ్చు. ఏ ఎక్కువ తినలేదు, నాకు కూడా అసలు ఆ చేను కావాలని అనిపిస్తుంది కదా. అప్పుడు తిన్న తిండే అసలు మధ్యలో ఎప్పుడు తినలేదు, ఎందుకంటే అది తింటే నోరంతా వగరు వగరు అవుతుంది నాకు. నీళ్ళు ఖచ్చితంగా నీళ్ళు కావాలి, అందుకే ఎక్కువ తినలేదు. ఇంకా ఎక్కడ ఉన్నా అంటే ఇప్పుడు మీకు ఒక వీడియో నడుస్తూ ఉంటుంది, నేను ఒక మాట చెప్పాలి మీకు. మరి ఏంటిదో ఫ్రెండ్స్, ఈ జనంతో నాకు కొంచెం బాధే అనిపిస్తుంది. అయితే మొన్న వరి కోసినాం అనే ఒక వీడియో పెట్టిన కదా మీకు, చూసిర్రా ఆ వీడియో? ఆ వరి కోసిన వరిని ఎత్తడానికి మా తమ్ముళ్ళు ఇద్దరిని రమ్మన్నాం. ఇద్దరు వచ్చిర్రు, ఎందుకంటే బురదలకి వెళ్ళి మొయ్యాలి కదా, కొంచెం దూరం మొయ్యాలి, రాండి రా అంటే వాళ్ళు వచ్చిర్రు. అయితే మా జనం ఏమనుకుంటున్నారు అంటే చూసేటోళ్ళు, ఈమెకు చూసినావా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చి పని చేస్తారనే ఈమె కొంచెం పొంగుడు చేస్తుంది అని అన్నారు.
నేను ఏం పొంగుడు చేస్తాను అసలు, నేను వాళ్ళ జోలి తీయ్యా, వార్త తీయ్యా, ఏం తీయ్యా, కానీ నాది నేనేదో ఉంటా. కానీ అట్లా తమ్ముళ్ళు వచ్చి చేసినా కూడా అట్లా ఓర్వలేని గుణం మరి వాళ్ళకి ఎందుకున్నదో ఏమో. అరే వాళ్ళు నాకు తమ్ముళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో రమ్మంటే దగ్గర ఉన్నాం కాబట్టి వస్తారు, చేస్తారు, పోతారు. దానికి కూడా ఫీల్ కావాలన్నా చెప్పుల్లి. నేనేమన్నా అన్నానా వాళ్ళని? అనకముందే వాళ్ళు మొదలే ఏదో అంటారు. ఇక మా ఆయనకు చెప్పిన గిట్లా అన్నదాటగా ఆమె అని అంటే, ఆమె కూడా ఈ వీడియో చూస్తుంది కావచ్చు, చూడనియ్యుర్రి, మనకేం తప్పు లేనప్పుడు నేనేం అనలేదు ఆమెను అడిగైనా, ఎవరి పాపాన వాళ్ళే పోతారని సప్పుడేకున్నా. ఇక మా ఆయన ఏమన్నాడు, అనేటోళ్ళు ఎన్నో అంటారు, మనం పట్టించుకోవద్దు, పట్టించుకుంటే ఇక మన పని ఉన్నట్టే. కన్నిగాని విషయంలో మనం చాలా చూసి ఉన్నాం కదా ఇసంటి, నువ్వెందుకు పట్టించుకుంటున్నావు అని మా ఆయన నాకు సమాధానం చెప్పిండు. ఇక అది నిజమే కదా, పోనీలే, నేనేమన్నా తప్పు చేస్తే బాధపడాలి, నేనేం తప్పు చేయంది ఎందుకు బాధపడతా అని అది అక్కడనే వదిలేసిన. కానీ ఆమెను చూసినప్పుడల్లా నాకు అదే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, అబ్బా నన్ను గిమె గింత మాట అన్నది, నేనేం పొంగుడు చేస్తాన్నా అని. మరి నేను సరే నేనేదో పొంగుడు చేస్తాన్నా అని ఆమె అనుకోవచ్చు, కానీ నాకన్నా ఎక్కువ చేసినటోళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళకు వాళ్ళు మంచిగానే మాట్లాడుకుంటారు. కానీ నాలాంటి దాన్ని నేను వాళ్ళ జోలి తీయను, వాళ్ళ దగ్గరికి పోయి ముచ్చట పెట్టను, అసలు వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్పే చెయ్యను. కానీ చేయకున్నా కూడా నన్ను ఎందుకు కళ్ళల్లో పెట్టుకుంటారా అనేది నాకు కొంచెం నచ్చుతలేదు అన్నట్టు. కానీ ఇట్లాంటివి అన్నీ విన్నాక ఇంకేం మాట్లాడదని చెప్పుర్రి ఆమెతోని, ఏం మాట్లాడబుద్ధి అవుతుంది అసలు. నాకేందంటే నాదొక ఈగో ఏంటిది అంటే, నన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారు అంటే, నా తప్పు లేకుండా నన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారు అంటే నాకు వాళ్ళ ఫేస్ చూడంగానే నాకు అది ఖచ్చితంగా గుర్తుకొత్తది, అది నా మైండ్లోకి వెళ్ళి పోదిగా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే నాకు ఒక్కొక్కసారి మాట్లాడబుద్ధి కాదు, నేను వాళ్ళతో మాట్లాడను. వాళ్ళు ఏమనుకుంటారు, దీనికి పొంగుడు ఎక్కువ అనుకుంటారు అట్లా.
టైం అయితే ఒకటి పావు అవుతుంది. ఇక ఆకలి అవుతుంది. ఎప్పుడో తొమ్మిదింటికి తిన్నా తిండి. ఇక అన్నం తిని ఇంకొంచెం ఏత్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి. ఇటు సూర్యుడు ఇటే కొడతాడు కండ్లకు, మాట్లాడత్తలేదు. ఏ నిన్న ఏరిన ఇక్కడ నా బాటిల్ అది ఉంది కదా, అక్కడ నుండి అటు నిన్న ఏరిన, ఇది ఇక్కడికి ఏరిన. ఆ తెల్లగా కనబడే వరకు మాది. ఇదంతా ఏరాలే. మరి అలా అవుతుందో కాదో, కొంచెం మిగులుతుందేమో. అన్నం తిందాం ఇక, ఆకలి అవుతుంది.
తిందామని అయితే కూర్చున్నా ఫ్రెండ్స్. నిన్న కూడా ఏరిన పత్తి, కానీ నిన్న వీడియో అయితే తీయలేదు. సెల్లు నా ఛార్జర్ ఖరాబ్ అయిపోయింది, ఛార్జింగ్ అయితే ఎక్కుతలేదు. వేరేటోళ్ళ ఛార్జర్ తీసుకొని వచ్చి ఫోన్ మందం అయితే వాడుతున్నా. ఇప్పుడైతే మా కన్నిగాడు, మిన్ను, మా ఆయన అందరూ అయితే కన్నెపల్లికి వెళ్ళిర్రు. కొంచెం మా shanvi అసలు ఇవాళ వచ్చేది. మా shanvi మా అమ్మ ఇద్దరిని తీసుక మా shanviని పట్టుకొని రా అని అమ్మకి చెప్పిన. అమ్మ కూడా వస్తా అన్నది నిన్న ఒక మాట, కానీ ఎందుకో నైట్ అంతా మా shanviకి జ్వరం వచ్చిందట, కొంచెం హెల్త్ మంచిగా లేదు. అమ్మకు కూడా నొప్పి కుట్లు తీపిచ్చేది ఉన్నదట. ఇక shanviకి జ్వరం వచ్చింది, నాకు కూడా కొంచెం పని ఉంది, ఇవాళ అయితే నేను రాను అని చెప్పింది. ఇక shanviకి జ్వరం వచ్చింది అన్న తర్వాత మా ఆయన చూసేద్దామని అయితే వెళ్ళిండు. నేను కూడా వెళ్ళేది ఉండే, కానీ ఈ పత్తి తీసేది ఉన్నది కదా, ఈ పత్తి తీసుడు అయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు అటే పోయి ఉందాము అన్నట్టుగా ఆలోచించుతున్నా. పత్తి అంతా అంగడంగడి ఉన్నది, చూస్తున్నారు కదా. పత్తి తీసుడు అయిన తర్వాత అయితే నేను వెళ్తా. ఇవాళ పొద్దున్నే వస్తే ఇవాళ అయిపోవు అసలు, కానీ నేను ఇక అంటే తొందర తొందరగా వచ్చేస్తే అయిపోవు, వాళ్ళు మళ్ళీ కన్నెపల్లికి వెళ్తారు అని కన్నిగానికి మిన్నుగానికి స్నానం పోసి రెడీ చేసి ఆయన కొంచెం తినబెట్టి అదంతా చేసే వరకు లేట్ అయింది. వచ్చే వరకు పదకొండు అయింది. కానీ తొమ్మిదింటికి అన్నం తిన్న, తొందరనే వద్దామని అన్నం తిన్నా కానీ పని కాలేదు. ఇంకా చూస్తూ ఉండండి మరి మా వాళ్ళు ఏమేమి పట్టుకొస్తారో చూద్దాము. పెరుగు, పాలు, కూరగాయలు అన్నీ. ఇక నేనైతే అన్నం తింటా. ఫ్రెండ్స్ టైం అయితే నాలుగు అవుతుంది, ఇంకా ఏడైతే కాలేదు. అగో అది కనబడేదంతా ఉన్నది ఇటు. నాలుగు పావు అవుతుంది. మా ఆయన అయితే అమ్మోళ్ళ ఇంటికి పోయి వచ్చిండట, ఇంతకు ముందే ఫోన్ చేసిండు ఇటు వస్తా అన్నా అని. అయిందా అన్నాడు కానీ కాలేదు. పొద్దున వస్తే అయ్యేదేమో అయ్యేదేమోనో మరి కొంచెం ఉండేదో. రేపు అయితే రావాలి. చేనంత ఒక రోజు, చేను మూలంత ఒక రోజు అన్నట్టుగా అయిపోతుంది. అసలు టైం ఖర్చుడు అయితే లేదు. పిల్లలు కొంచెం పెద్దగా అయ్యేదాకా ఇంతే. ఇక చూసిరా వీడియో, ఇదంతా ఉన్నది. ఆ మూలకథం చేయాలి. ఫ్రెండ్స్ టైం అయితే ఐదు అవుతుంది. కొన్ని కందికాయలు ఉడకబెట్టుకుందాం అనేసి అయితే కొద్దామని వచ్చిన. కొద్దాం. బెల్ వినబడుతుందా? ఏం లే.
అయిందనుకున్నావు కదా,
కాదనుకున్నా.
ఇక్కడ గిల్లనే లేట్ అవుతుంది. గిదంతా అంత మంచిగా లేదంతా నీ పత్తి.
చెట్టు బాగా తీస్తున్నా.
పత్తి చేను నుండి అయితే ఇంటికి అయితే వచ్చిన. ఇక మా ఆయన ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చిండు, మా అమ్మ ఏం పంపింది అనేది చూద్దాము. వచ్చేటప్పుడు అయితే shanviని కూడా తీసుకొని వచ్చిండు. రేపు ఇక దాన్ని బస్సులో పంపాలి, కొంచెం ఫీవర్ వచ్చింది కదా, ఏడ్చిందట రాంగా, అందుకే తీసుకొని వచ్చిండు. ఇప్పుడు ఏమేమి తెచ్చిండు అనేది చూద్దాం. వంకాయలు, మిరపకాయలు, బజ్జీల మిరపకాయలు, ఇదైతే పాలు, చిక్కటి పాలు. ఇది రేపు దానికి టిఫిన్ పంపడానికి పాలు, చిక్కటి పాలు. దీని నిండా పెరుగు, ఇట్లా పెరుగు. కన్నిగాడు, మిన్ను మేమందరం మంచిగా ఇష్టంగా తింటాం. మెంతి పంపుతుంది అనుకున్నా కానీ అమ్మ పంపలేదు. అమ్మకు మరి ఎవరు తోటల తోటలో ఉంది కదా అది, తెచ్చేటోళ్ళు ఎవరు లేకుండే ఏమో, అందుకే పంపలేదు. ఇక ఇప్పుడైతే పిల్లలు స్నానం చేస్తూ ఉన్నారు ఇద్దరు. ఇక నేను ఇప్పుడే బియ్యం పెట్టిన, పొయ్యి మీద బియ్యం పెట్టి కందికాయలు తెచ్చిన కదా, ఆ కందికాయలు తీసిర్రు, ఒక్కొక్కటిగా చుంచిర్రు, అవి ఉడకబెట్టాలి. కూర ఏం చేయాలి అని ఆలోచించుతున్నా. ఈ వంకాయలు ఉన్నాయి కానీ అది రేపు వండుదామని, టిఫిన్కు అవుతాయి మాకు కూడా అవుతాయి కదా. కూర గురించే ఆలోచించుతా ఉన్నా. అరే ఎటుపోయినావమ్మా చెప్పు, నువ్వు ఎటుపోయినావాట చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు అమ్మమ్మ పోయినావా చెప్పాట? అమ్మమ్మ అమ్మమ్మ పోయినావా?
అమ్మమ్మ దుడ్డ
దుద్దు తాగినావా? దుడ్డే తెచ్చినవా? ఇళ్ళ తెచ్చినవా? దుద్దు తింటావా? అన్నమైనాక తినేవు.
దుడ్డ దుడ్డ
దుడ్డే దుడ్డే తెద్దామా మరొకటి మనం?
దుడ్డ
దుడ్డే తెద్దామా?
తట్ట
తెత్తావా? నిన్నే కాపాడు అవుతుంది, దాన్ని ఎక్కడ కాపాడాలి ఇంకా? ఉమ్మ అయ్యట వాళ్ళకు. ఉమ్మ ఉమ్మ, నీ పళ్ళు చూపెట్టు, నీ పండ్లు కాదు బే, పండ్లు ఇయ్యను. ఏ అయ్యా అయ్యా,
అమ్మాయి.
ఓయ్.
అమ్మమ్మ.
అమ్మమ్మ పైనవా? మామ ఏమన్నాడు?
మామ.
మామ, బాచి, అమ్మమ్మ, తాత,
బాజీ. అమ్మమ్మ. తాత.
అమ్మమ్మ,
అమ్మమ్మ.
అక్క,
అక్క.
అక్క, మామ,
మామ.
బాబాయ్, బాపు,
బాబాయ్. బాబు.
అమ్మ,
మా.
నాన్న,
ఆ.
డాడీ,
అమ్మ.
డాడీ,
అమ్మనే.
అమ్మనే, డాడీ. చాకి తింటావా నువ్వు?
నామ్.
చాకి
తాకి.
చాకి.